Nellore municipal corporation ఇన్చార్జ్ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ ని ఏపీ హంస జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ రావు, జిల్లా సెక్రటరీ కమల్ కిరణ్, ఇతర ఉద్యోగులు మర్యాద పూర్వకంగా కలిసి ఘనంగా సత్కరించారు. ఆంధ్రప్రదేశ్ Health Administration Medical Services Association Nellore city table calendar ను ఇన్ఛార్జ్ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ఏ ఇబ్బంది వచ్చినా స్వయంగా తనను సంప్రదించవచ్చునని ఉద్యోగులకు భరోసా ఇచ్చారు. ఏపీ హంస జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ రావు మాట్లాడుతూ, అందరితో ఆత్మీయంగా ఉంటూ, సమస్యలపై స్పందిస్తూ ఉద్యోగులకు అండగా ఉండే రూప్ కుమార్ యాదవ్ ఇన్ఛార్జ్ మేయర్ కావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. టేబుల్ క్యాలెండర్స్ కు సహకరించిన ఇందిరా డెంటల్ అధినేత డాక్టర్ వివేకానంద రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ హంస గౌరవ సలహాదారులు అరవ పరిమళ, జిల్లా అసోసియేట్ ప్రెసిడెంట్ నారాయణరాజు, జిల్లా పబ్లిసిటీ సెక్రటరీ మజహర్, జిల్లా వైస్ ప్రెసిడెంట్ మురళీకృష్ణ, జిల్లా జాయింట్ సెక్రటరీ ఉషా, సిటీ అధ్యక్షులు ఎండి గౌస్ బాషా, సిటీ సెక్రటరీ మంజరి, సిటీ వైస్ ప్రెసిడెంట్ వెంకట శేషయ్య, ఉదయ్ కిరణ్, పబ్లిక్ పబ్లిసిటీ సెక్రటరీ సోమనాథ్, మహిళా వింగ్ సెక్రటరీ వింధ్యావల్లి, కోవూరు తాలూకా ప్రెసిడెంట్ ఉమా, టీచర్స్ అసోసియేషన్ నాయకులు కల్పం రమేష్, జువ్వగుంట సీనయ్య, జువ్వగుంట శివయ్య తదితరులు పాల్గొన్నారు.